మంగళగిరి YCP మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి అనుచరులు భూ కబ్జాకు యత్నించగా బాధితులు తీవ్రంగా ప్రతిఘటించారు. తాడేపల్లి పాత టోల్గేట్ పక్కనే సుమతి అనే మహిళకు 40 సెంట్ల స్థలం ఉంది. దీన్ని ఆక్రమించేందుకు అదే ప్రాంతానికి చెందిన సాంబిరెడ్డి, వెంకటప్పరెడ్డి కొంతకాలంగా యత్నిస్తున్నారు. ఇవాళ సాంబిరెడ్డి తన మనుషులను సుమతి ఇంటిపైకి పంపించారు. ఇంట్లోని సామాన్లు చెల్లాచెదురుగా పడేసి సుమతి కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురిచేశారు. ఈ స్థలాన్ని తమకు విక్రయించాలని ఒత్తిడి చేశారు.
ఎవరు రమేష్ అంట, భవానీపురం రమేష్, శ్రీనివాసరావు చెప్పారు మాకు ఈ స్థలం అమ్ముతారని. అట్లాగే వీళ్ళని తీసుకొచ్చింది తమ్మా శంకర్రెడ్డి పంపించాడు, బురుముక్కు వెంకటప్పారెడ్డి, బురుముక్కు సాంబిరెడ్డి వీళ్ళు చెప్పారు. వీళ్ళు పంపించారు మమ్మల్ని ఇక్కడ సైట్ చూడమని చెప్పేసి ఇక్కడ పంపించెళ్ళారు, మాకు చూపించెళ్ళారు అని చెప్పి చెప్పారండి. ఇది మొదటిసారి కాదండి, ఇప్పటికి 2 సార్లు అయితే ఇంతకుముందు ఇద్దరి మీద పోలీస్ కేసు పెట్టాము. కానీ పోలీసుల కేసు వరకు వెళ్ళకుండా వాళ్ళు ఎంతోమంది రావడం, సైట్ అమ్ముతున్నారు అనడం, చూడడం, మెంటల్గా హెరాస్ చేస్తున్నారు. ప్రతిరోజు ఎవడో ఒకరిని తీసుకురావడం, సైట్ అమ్మడం అని చెప్పడం. దీనికి బలంగా చేకూర్చేది ఎవరంటే తమ్మా శంకర్రెడ్డి, బురుముక్కు వెంకటప్పారెడ్డి, బురుముక్కు సామిరెడ్డి.